హాయ్ అండి, మంచి ఆఫర్లు ఉన్నాయి, ఎవరు మిస్ కావద్దు. మంచి రోజ్ పింక్ కలర్లో శారీ. సేమ్ శారీస్ ఇలాగా టూ టూ పీసెస్ కూడా వస్తాయండి. Same colour, same design, two pieces ఉంటాయి. ఎవరైనా సేమ్ కావాలంటే టూ కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. శారీ మొత్తం కూడాను ఇలాగ weaving lines. Today special offer అండి, తొందరగా బుక్ చేసేసుకోవాలి అందరు కూడాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడాను ఫుల్ వీవింగ్ వస్తుంది. బార్డర్ ఇలాగ ప్రింటెడ్ బార్డర్లో వస్తుందండి. ఈ శారీకి పళ్ళు వచ్చి ఇలాగ నీట్గా ప్రింట్ వచ్చేసి మస్తు డిఫరెంట్ వస్తుందండి. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది. Offer price just 650, free shipping only. Shipping charges అయితే ఏమీ లేవండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్ గ్రీన్ కలర్. శారీ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది, వీవింగ్ ఉంటుందండి. 650, మంచి ఆఫర్లో ఉన్నాయి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. అందరైతే తొందరగా లైక్ చేసేయాలి. మరి ఫాలో అవ్వకపోతే తొందర తొందరగా మంచి మంచి శారీస్ కోసం ఫాలో అయిపోవాలండి. Black colour saree, dark wine colour saree. Next colour combination different peacock blue colour saree. Okay అండి, బై ఫ్రెండ్స్.